Allrounder Prince ప్రస్తుతం మనతో ఉన్నారు. Let's talk to him. Hi Prince, ఎలా ఉన్నారు?
హలో అండి, doing great.
How is the practice?
చాలా బాగా జరుగుతుంది. ఇవాళే వచ్చాం and already we got used to the conditions. Wicket అయితే నాకు చాలా నచ్చింది and I think one of my favourite wickets to bat on. Bowling మరి ఇప్పుడు ఏం చేయాలో అలాంటి వికెట్ మీద అనేది చూసుకోవాలి.
Okay, you generally open the innings and you share the new ball, right?
Yes, so new ball వేస్తాను అండ్ ఆల్సో బ్యాటింగ్ కూడా. యా, పైన వెళ్తాను అండ్ అప్పుడప్పుడు స్ట్రాటజీ మారితే టూ డౌన్ వెళ్తాను. But whatever it is, top order batsmen usually open the batting, yeah.
Okay, అంటే రొటీన్ T20 ఫార్మాట్కి కొంచెం భిన్నంగా ప్లాన్ చేసింది కదా CCL ఈ T20ని, 10 10 overs with 4 breaks. So ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం కష్టమే అడ్జస్ట్ కావడం, ఎందుకంటే 20 ఓవర్స్ అంటే ఒక ఇంటెన్సిటీతో స్టార్ట్ అయ్యి దాంతో ఆ ఇన్నింగ్స్ అయిపోతుంది అండ్ కొత్త ఇన్నింగ్స్ ఏదైతే మనం బ్యాటింగ్ నుంచి బౌలింగ్, బౌలింగ్ నుంచి బ్యాటింగ్కో షిఫ్ట్ అవుతాం. ఇక్కడ ఏంటంటే ఒకసారి బ్యాట్ చేసి, బౌల్ చేసి మళ్ళీ బ్యాటింగ్కి వెళ్ళాలి. సో ఏంటంటే ఎన్ని బ్రేక్లు ఎక్కువ వస్తూ ఉంటే అంత ఇంటెన్సిటీ మళ్ళీ మనం పికప్ చేసుకోవడం, అంటే 0 నుంచి బండి 100కి వెళ్ళి మళ్ళీ 0కి తీసుకొచ్చి మళ్ళీ 100కి తీసుకెళ్ళవలసి వస్తూ ఉంటుంది. So it takes a toll on the body, but also it is very interesting. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అన్నట్టు ఉంటుంది కాబట్టి we're looking forward to this tournament also.
Okay, మీరు మోస్ట్ డిపెండబుల్ ఆల్రౌండర్ టీమ్కి. టూ అకేషన్స్లో I think you are the man of the series bowler, right?
Best bowler and yeah, best batsman. Last year కూడా బెస్ట్ బౌలర్, ఎస్.
So ఈసారి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఈసారి అంటే ప్రిపరేషన్ అయితే చాలా బాగుందండి. I have come up with new bowling styles in terms of slower ones ఎలా వేయాలి, లేకపోతే నకిల్ బాల్ ఎలా వేయాలని. But yeah, at the end of the day ఆ రోజు ఆ గేమ్ మూమెంట్లో మనం ఎగ్జిక్యూట్ చేయగలమా లేదా, మనం ఆల్రెడీ కష్టపడ్డ స్కిల్స్ వర్క్ అవుతున్నాయా లేదా అనేది అక్కడే తెలుస్తుంది. బట్ వర్క్ అయితే చేసాం. So let's see.
Let's see. So professional cricketers లాగా నక్కల్ బాల్ ఎలా వేయాలి, <laughs> those technical words. Thank you so much, wish you all the best.
Thank you అండి, thank you, thank you, thank you.
Thank you. So that's Prince.